Nellore నగరంలోని వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ బ్రిడ్జిపై శనివారం భారీ గుంట పడింది. గత కొంతకాలంగా ఈ రహదారి దెబ్బతిని ఉంది. గత రెండు మూడు రోజులకు పడుతున్న వర్షంతో ఈ గుంట మరింత ప్రమాదకరంగా మారింది. దీంతో ఈ ప్రాంతాల్లో వాహనాల రాకపోకల వరకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ పోలీసులు ఈ ప్రాంతానికి చేరుకొని వాహనాలను మళ్లిస్తున్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.